77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. జగ్గంపేటలో పెరిగిన జగనన్న పెన్షన్స్ ఇంటింటా పంపిణీ. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జగ్గంపేట గ్రామ పంచాయతీలో నూతనంగా పెరిగిన పెన్షన్లు మరియు నూతనంగా వచ్చిన పెన్షన్దారులు సర్పంచ్ వెంకటరమణ మరియు వైస్ సర్పంచ్ కాలింగి జోగు నాయుడు ఆధ్వర్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి పెంచిన పెన్షన్ ని లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వాలంటీర్స్, సర్పంచ్ వెంకటరమణ, వైఎస్ సర్పంచ్ కాలింగ్ జోగి నాయుడు, ఎక్స్ సర్పంచ్ కిల్లాడ అచ్చినాయుడు, పచ్చిగొల్ల తాతాజీ, చిన్ని వెంకటరమణ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.